రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్కారం. Hi friends, welcome to Prasad Reddy Bulls YouTube channel. కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయానికి వస్తే పైన వీడియోలో కనపడుతున్నటువంటి ఎద్దులు రెండు కూడా కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నవి. ఈ ఎద్దులు వచ్చేసి మావే. అంటే మా అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా రైల్వే కోడూరు మండలం మాధవరంపూడి గ్రామం, బసిరెడ్డి పెంచిరెడ్డి గారి నాలుగు పళ్ళు ఎద్దులు. ఎద్దులైతే అమ్మకానికైతే కలవు. వీటి యొక్క ధర వచ్చేసి రైతు ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదు. నేరు లొకేషన్ వెళితే ఎద్దులను కానీ వాటి యొక్క పనితీరు కానీ చూసిన తర్వాత మీరు రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. మేమైతే సేద్యం రెండు వైపులా మరుపున్నాము. అలాగే ఏ పనికైనా నమ్మకం అయితే చెప్తాము. మీకు ఎవరికైనా కావాలంటే పైన టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, నేరుగా వాళ్ళకి ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్రసాద్ రెడ్డి బుల్స్ అని మనకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎద్దులు కూడా ఏమైనా అమ్మకానికి ఉన్నట్లయితే మనకు పంపినచ్చో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay friends, bye.